ఎందుకు వీడియోలు చేయడం లేదు, హర్ష సాయికి ఏమైంది? ఈ డౌట్ మీలో చాలామందికి ఉండవచ్చు. అయితే టాపిక్లోకి వెళ్దాం. హర్ష సాయి గారు పాన్ ఇండియా యూట్యూబర్ హర్ష సాయి గారు మరో సాహసానికి పెద్ద ఎత్తున సాహసం చేయబోతున్నారు అని చెప్పుకోవచ్చు. స్టార్ హీరోలు, బడా నేతలు, రాజకీయ ప్రముఖులు చేయలేని పనులను ఒక్క యూట్యూబర్ చేసి చూపిస్తున్నారు అంటే రియల్గా ఆయన శ్రీమంతుడు అని. మరి కోట్లాది రూపాయలు పేద ప్రజలకు దానం చేస్తూ పాపులారిటీ అవుతున్న హర్ష సాయి గారు దేశంలోని నెంబర్ 1 యూట్యూబర్గా మారారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఇకపోతే హర్ష సాయి గారు 5 నెలలుగా వీడియోలు ఎందుకు చేయడం లేదని చాలామందికి అనుమానం చేసుకుంటున్నారు. అయితే అదేమీ లేదండి, మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం బాహుబలి రేంజ్లో హర్ష సాయి గారు ఓ వీడియో రూపొందిస్తున్నాడు. షూటింగ్, ఎడిటింగ్ కోసం చాలా సమయం తీసుకుంటున్నాడని తెలిసింది. కావున మరోసారి ఒక ట్రెండ్ క్రియేట్ చేయడానికి హర్ష సాయి గారు గ్యాప్ తీసుకుంటున్నాడని వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఆయన పెద్ద ఎత్తున సాహసమే చేయబోతున్నారు. అంత బిజీ ఉంది కాబట్టి ఆయన వీడియో ప్రస్తుతం చేయడం లేదు. అయితే ఫ్యాన్స్ అయితే హర్ష సాయి గారు ఎప్పుడెప్పుడా అనేసి వస్తారో అని ఫ్యాన్స్ అయితే ఇప్పటికే ఎదురు చూస్తున్నారు. మీరు తొందరగా స్టార్ట్ చేయాలి, ఆ పేద ప్రజల చిరునవ్వు చూడాలి, ఆ పేద ప్రజలకి మీ ద్వారా సాయం అందితే చల్లగా ఉంటారని నేను కూడా కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత అందరికీ డౌట్ క్లియర్ అయిందని అనుకుంటాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోలు చూడాలంటే మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.